అవును.
అదే ఇందాక నేను చెప్పింది కూడా.
మళ్ళీ లాస్ట్లో.
ఈ డెకరేషన్ చూస్తే ఎవరైనా ఖచ్చితంగా ఈవెంట్ వాళ్ళు చేశారేమో అనుకుంటారు, కానీ ఇంట్లో వాళ్ళే చేశారండి. అన్నీ ఫ్రెష్గా పూలు తెచ్చుకొని స్వయాన వాళ్ళ చేతులతోనే చేశారు. పూజ దగ్గర పూలు, పండ్లు, ఇలాగే ఈ పీఠము, బుజ్జి వినాయకుడిని అలంకరణ, బాబా అలంకరణ, కృష్ణుని అలంకరణ ఇవన్నీ కూడా ప్రసన్నక్క వాళ్ళ సిస్టరు చూసుకున్నారు. అలాగే ప్రసాదాల విషయానికి వస్తే ప్రసాదాలు, పిండి వంటలన్నీ కూడా నాగమణక్క వాళ్ళ ఫ్రెండ్స్ చూసుకున్నారు. నాగమణక్క అంటే ఎవరు అనుకుంటున్నారా? ఈ పూజ చేస్తే వాళ్ళ ఇల్లు గల్లాక్క అనమాట. సో మేము ఇక్కడ హైదరాబాద్లోని సైనిక్పురం అనే ఒక ఏరియాలో ఈ పూజకైతే వచ్చాం అనమాట. ఇక్కడ మనం పారాయణం చేద్దాం.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దురితానందన పాపనాయకత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీమదనంద శ్రీ విభూషిత అప్పర లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీ రాగీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి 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 శ్రీ సాయి సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి ఓం సాయి శ్రీ సాయి జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి బాబా సాయి బాబా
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 ఫోటోలు చెప్పరు
ఫోటోలు అన్నీ దీన్ని వీడియో ఒక్కటే తీసుకు.
నామం చెప్పొద్దు
ఇక్కడ
ఓం సాయి శ్రీ సాయి జయ జయ
సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి శ్రీ సాయి
ఓం సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి.
అడ్రస్ చెప్పు, ఏది అడ్రస్ చెప్పు.
వీడియో.
సబ్స్క్రైబర్స్కి.
అది వాళ్ళే చెప్తారు.
ఈరోజు ఇక్కడ మనకి పూజ జరిగిందండి. సో ఇక్కడ ఈ అడ్రస్ వచ్చేసి చెప్పు, మా వేణని చెప్తాను, నాకు తెలీదు.
అడ్రస్.
ఆ? సైనిక్పురి. సైనిక్ పూరి అంట, హైదరాబాద్ లో సైనిక్ పూరి అని. ఇక్కడ వేణు అన్న, ఈ అన్న వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ పూజ అయితే చాలా అద్భుతంగా జరిగింది, చూసారు కదా మీరందరూ కూడాను. ఇలాగే మేము ఇంకా మరిన్ని పూజలు చేయాలి, అందరి ఇళ్ళకి వెళ్ళేసి ఇలాగే పారాయణాలు చేయాలని చెప్పేసి బాబాని కోరుకోండి. మేము ఇప్పుడు షిరిడీకి వెళ్తున్నాము. చూసారు కదా, పూజ అయితే చాలా బ్రహ్మాండంగా జరిగింది. అందరికీ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. Thank you so much. Take care. Bye bye.
Om Sai Shri Sai Jaya Jaya Sai. Om Sai Shri Sai Jaya Jaya Sai.
Om Sai Shri Sai Jaya Jaya Sai.